నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. అక్క, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చేస్తోంది అక్క, గుర్తుందా?
<chuckles>
Two thousand twenty three predictions అందరం కలిపి చెప్పాం చెప్పాం కదా, చెప్పారు, విన్నాం, గుర్తుందా?
అవునవును. <laughs> అవును.
అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది అక్క.
వన్ ఇయర్ అయిపోయింది.
అమ్మ బాబోయ్.
ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. ట్వంటీ త్రీ మాత్రం చాలా సూపర్ ఫాస్ట్‌గా అయిపోయింది అసలు.
యా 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 శతాబ్ది ఎక్స్ప్రెస్ లాగా.
<giggles> <laughs>
Right, two thousand twenty four వచ్చేస్తుంది. ఒక న్యూమరాలజిస్ట్ గా చెప్పండి అక్క, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతోంది మనందరికీ కూడా?
హ్మ్.
ఆ అలాగే ఏ గ్రహం చేత పాలింపబడేటటువంటి ఇయర్ గా పరిగణిస్తారు, ఎట్లా ఉండాలి? ద్వాదశ రాశులు అంటే మీరు సన్ సైన్స్ చెప్తారు యాజ్ అ న్యూమరాలజిస్ట్ కాబట్టి, సన్ సైన్స్ చెప్తారు కాబట్టి కొంతమందికి రాసులు తెలియవు.
హ్మ్. హ్మ్.
డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అంటే మంత్ ప్రకారం కూడా చూసుకుంటూ ఉంటారు.
అవును.
సో సూర్యుడిని ఆధారం చేసుకుని చెప్పేటటువంటి రిజల్ట్స్ కాబట్టి ఎలా ఉండబోతోంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్?
అవును.
ముందుగా ఏరిస్ అంటే మేషరాశి కదా, మేషరాశి కాకపోతే ఏరిస్ గా మనం చూస్తే యా
అవును. ముందు అసలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈసారి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ యాడ్ చేసుకుంటే మీకు ఏమొస్తుంది? Two plus two plus four, మధ్యలో జీరో యాడ్ చేసినా చేయకపోయినా ఒకటే కాబట్టి అలా మనం చూసుకుంటే ఏమొస్తుందంటే ఎయిట్ నెంబర్ వస్తుంది. ఎయిట్.
భయపడాలా?
<chuckles> భయం ఏం లేదు.
భయపడాల్సిన అవసరం ఏమైనా ఉందా?
మీరు చక్కగా హోంవర్క్ చేసేసుకొని, ఒక స్టూడెంట్గా ఆలోచించుకుంటే హోంవర్క్ చేసేసి చదవాల్సినవన్నీ చదివేసుకొని, స్లిప్ టెస్ట్ పెట్టని, క్వార్టర్లీ పెట్టని, ఇంకేమన్నా పెట్టని, ఇప్పుడు assessments, exams quarterly half yearly కాదు, ఇప్పుడు అసెస్మెంట్స్ ఏమైనా పెట్టనివ్వండి, మీరు రెడీగా ఉన్నాను, సంసిద్ధంగా ఉన్నాను ఎప్పుడైనా ఎగ్జామ్ రాయడానికి అని అనుకుంటే మీకు అసలు భయమే ఉండదు అనమాట. అయితే ఇక్కడ సాటర్ని మనము బాగా ఆయన మన మీద చాలా మంచి దృష్టి ఉండాలి ఆయనకి అనుకుంటే గనక ఎక్కడ కూడా dharma మార్గాన్ని వదలకూడదు. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధర్మాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. ఏ పని చేసినా కూడా నేను ఇది కరెక్ట్గా చేస్తున్నానా లేదా, ఇది ధర్మబద్ధమైందా కాదా, కరెక్టా అని అంటే ఒక్కొక్క పనులు మనకి కరెక్ట్ అనిపించవచ్చు, అది ధర్మబద్ధంగా అది కరెక్ట్ కాకపోవచ్చు. కాబట్టి ధర్మబద్ధంగా నేను చేస్తున్నానా లేదా ఇది అనేది ఒకసారి మిమ్మల్ని మీరు అనలైజ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే భగవంతుణ్ణి వదలకుండా ఉండడం. అలాగే మనం ఎప్పుడు కూడా దత్తాత్రేయ స్వామి గురించి చెప్పుకుంటూ ఉంటాం. ఆయన గురించి ఇంకొంచెం విశ్లేషణాత్మకంగా మీకు మీకు తెలుసుకోవాలనే కోరికని మీరు ఎక్కువగా చేసుకోవడం, అంటే స్వామి గురించి ఏదో తెలిసిందిలే అన్నట్టుగా కాకుండా ఈసారి పారాయణ చేద్దాం, లేకపోతే ఈసారి స్తోత్రం చదువుదాం, ఈ సంవత్సరం మొత్తం ఆ ఆహ్, దత్తాత్రేయ స్వామిని ఇలా కొలుద్దాం అని చెప్పి అనుకోవడం అన్నమాట. అంటే మీరు ఏం చేస్తారు ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంటే రోజు చక్కగా ఒక రెండు రూపాయల బిళ్ళ చక్కగా ఒక డబ్బాలో వేసేసేయండి. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ అంతా కూడా అందరూ లాస్ట్ డిసెంబర్ థర్టీ ఫస్ట్ దాకా మీకు ఏదైనా ఆడవాళ్ళకి అడ్డుంది అన్నప్పుడు పక్కకు పెట్టండి.
అందరూ కూడా
మీరు చూడండి ఒక డిసిప్లిన్ అనేది ఎట్లా మనకి అలవడుతుందో. అలాగే భగవంతుడు భగ నేర్పిస్తాడు మనకి, నువ్వు ఇలా ఉండు, నువ్వు ఇలా చెయ్యి అని చెప్పి స్ఫురణకి కలగజేస్తాడు అనమాట. సాటర్న్ ఆ పర్టికులర్ ఇయర్ని రూల్ చేయడం అనేది చాలా అదృష్టం మనకి.
అవునా? వావ్.
ఎందుకంటే అసలు మీరు హోంవర్క్ చేసిన తర్వాత ఎంత చక్కగా కరెక్షన్ చేసి వెరీ గుడ్ అని చెప్పి చేతిలో పెడతారు, అంత చక్కగా మనకి అలాంటి ఫలితాల్ని కూడా ఇస్తారనమాట. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇదేదో చాలా భయంగా ఉంది అని అని అనుకోవద్దు. ఎయిట్ అనేది ఇన్ఫినిటీ. సో మీరు ఎంత చక్కగా ఉంటే ఆయన అంత ఇన్ఫినిట్గా ఇన్ఫినైట్గా మీకు డబ్బు కానివ్వు, లేకపోతే హోదా కానివ్వు, లేకపోతే మర్యాద కానివ్వు, అలానే రిటర్న్ వస్తుంది అనమాట. What you give you will get return back with a huge applause. చాలా చప్పట్లు కొట్టి మరి మీ చేతిలో పెడతాడు సాటర్న్. కాబట్టి ఆయన గురించి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు.
అద్భుతం, అద్భుతం.
<chuckles>
<laughs> సాటర్న్ గురించి, శని భగవానుడి గురించి ఎంత అందంగా చెప్పారు. <laughs> చాలా సంతోషిస్తారు ఆయన కూడా.
<laughs>
<laughs> ఎందుకంటే అంత మనల్ని జీవితాన్ని మనం ఉద్ధరింపబడింది అని అంటే అది ఆయన వల్లనే జరుగుతుంది కదక్క.
<laughs> హ్మ్.
ఆయన కృప వల్ల క్రమశిక్షణ అవ్వచ్చు, ఒక మంచి వ్యక్తిత్వం మనకి ఉంది అని అంటే కష్టాలు ఉంటేనే చేయదు.
అవును.
అక్కడి నుంచి క్రైసిస్, ఖచ్చితంగా క్రైసిస్ లో ఉన్నప్పుడు మనం ఎట్లాంటి మన క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడుతుంది.
అవును. అవును.
దాన్ని డెవలప్ చేసి దాన్ని చక్కగా మలిచేటటువంటి స్వామి శని భగవానుడు.
హ్మ్. <chuckles>
రాంగ్ గా పోర్ట్రే అవ్వటం నిజంగా బాధాకరం. ఎనీవేస్, ఆయన గురించి చాలా బ్యూటిఫుల్ గా చెప్పారు అక్క. <laughs> చాలా సంతోషం.
<laughs> ఆ!
ఆ ఆయనతో పాలి ఆయన పాలించేటటువంటి ఇయర్ గా కన్సిడర్ చేస్తారు కాబట్టి సూపర్.
అవును. అవును. హ్మ్.
సో మరి మాట్లాడుకుందామా ఇక నెక్స్ట్ టారస్ కదక్క, వృషభ రాశి.
<chuckles> హ్మ్.
మనం మూన్ సైన్స్ అయితే వృషభ రాశి అని చెప్తాము.
హ్మ్.
సో చెప్పండి అక్క, టారస్ అంటే ఏ మంత్ కింద కన్సిడర్ చేస్తారు, ఎలా ఉండబోతుంది టారస్ వాళ్ళకి?
ఏప్రిల్ ఇరవై తారీఖు నుంచి మే ఇరవై తారీఖు వరకు, అంటే ఏప్రిల్ ట్వంటీ ఎయిత్ నుంచి మే ట్వంటీ ఎయిత్ వరకు పుట్టిన వాళ్ళందరూ కూడా టారస్ కిందకే వస్తారు. వాళ్ళని టారియన్స్ అంటాం అనమాట. అలాగనే వాళ్ళని తెలుగులో చెప్పాలంటే వృషభ రాశి. అంటే వీళ్ళు ఏంటంటే అర్త్ సైన్ అనమాట. టారస్ అనేసరికి అర్త్తో ముడిపడి ఉంటుంది. ఎట్లయితే ఏరీస్ ఫైర్తో ముడిపడి ఉంటుందో టారస్ అర్త్తో ముడిపడి ఉంటుంది. ఎప్పుడు కూడా చాలా గ్రౌండ్ లెవెల్లో ఉండడం, గ్రౌండ్ లెవెల్గానే ఆలోచించడం, చాలా హైట్స్కి వెళ్లకుండా ఉండడం, ఆలోచనలు అనేవి అంటే ఎంత పెరిగినా ఒదిగి ఉండడం అనేది ఈ రాశి యొక్క లక్షణం. అయితే ఆ ఒదిగి ఉండడంలో ఏం చేస్తారంటే అందరికంటే లాస్టే ఉందాంలే, ఎందుకు వాళ్ళని ముందే పంపిద్దాంలే అనే ఆలోచనలో కూడా ఉంటారు. కాకపోతే మనని మనం ఎక్కడ రిప్రజెంట్ చేసుకోవాలి, ఏ నెంబర్లో మనం ఉండాలి అనేది వాళ్ళకి వాళ్ళు అనలైజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాల్సింది ఉంటుంది ఏ సంవత్సరం అయినా వీళ్ళకి. అయితే ఈ సంవత్సరం ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది.
ఎందుకంటే టారియన్స్లో ఉన్నది ఏంటంటే భగవంతుడిని ఎక్కువగా నమ్మడం, అలాగే వాళ్ళ పెద్దవాళ్ళు ఏదైతే చెప్పినారో అదే వేదం అని అనుకోవడం. ఇంకోటి మంచి లిజనర్స్ వీళ్ళు, ఎవరేం చెప్తున్నా వింటారు ఫస్ట్.
<laughs>
కాబట్టి అలాంటివన్నీ కూడా సాటర్న్కి చాలా ఇష్టం. టీచర్కి ఏం ఇష్టం? చెప్పింది చేయడం, విన్నారా విన్ వినే స్టూడెంట్స్ అంటే చాలా ఇష్టం.
బుద్ధిగా వినే. అవును.
అందుకని సాటర్న్ వీళ్ళకి ఈసారి మంచి ఫైనాన్షియల్ బెనిఫిట్ ఇవ్వడానికి చాలా రెడీగా ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వీళ్ళకి తీరిపోతాయి ఈసారి. అలాగే చాలా బాగుంటుంది. అయితే చాలా బాగున్నప్పుడు ఏం చేయాలి మనము? దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఫైనాన్షియల్గా చాలా బాగుంటుంది కాబట్టి ఫస్ట్ ఫోర్ మంత్స్ లోపలే మీరు ఇన్వెస్ట్మెంట్ చేసేసేయండి. వచ్చిన డబ్బుని ఫస్ట్ ఇన్వెస్ట్ చేయాలి, ఖర్చు పెట్టకుండా. తర్వాత నుంచి అలా వచ్చిన డబ్బుని ఇన్వెస్ట్ చేసుకున్న తర్వాత మీరు భగవంతుడికి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అనేది మీరు పక్కకు పెట్టుకోండి. ఓకే, దానికి మీరు భగవంతుడికి ఎలా ఇస్తారనేది మీ ఇష్టం. ఏదైనా హోమం చేయించుకుంటారా, లేకపోతే హోమం చేసేటప్పుడు ఎవరికైనా ఏదైనా ఇస్తారా, లేదు ఏదైనా గుడికి ఇది ఇది చేయండి ఇది చేయండి అని చెప్పి డొనేట్ చేస్తారా, చేయండి. అయితే డొనేషన్ చేసేటప్పుడు ఎక్కడ కూడా వీళ్ళ పేరు అనేది బయటికి రాకుండా ఉండాలన్నమాట. ఏమండి మీరు రాయి మీద చెక్కేస్తామండి, సిమెంట్ బెంచ్ మీద మీ పేరు ఉండేటట్టు చూస్తామండి, అలాంటివి చేయకూడదు. పేరు ఎక్కడ కూడా బయటికి రాకుండా డొనేట్ చేయాలి. ఇది ఇది చేసుకోవడం అనేది గుప్త దానం అనేది చాలా ఇంపార్టెంట్.
గుప్తంగా.
అలాగే భగవంతుని నమ్మేటప్పుడు గురువుని ఎక్కువగా నమ్మడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అర్త్కి సంబంధించిన సైన్ కాబట్టి మీరు ప్రతి నెల ఏదో ఒకటి వెళ్ళి, మంగళవారం శుక్రవారం కాకుండా వెళ్ళి ఏదో ఒక చెట్టును కొని తీసుకురా రండి. ప్రతి నెల ఏదో ఒకటి మీరు బాగా కలిసి వచ్చే ప్లాంట్స్ అంటే మనం చెప్పుకున్నాం జేడ్ ప్లాంట్ ఒకటి బాగా కలిసి వస్తుంది.
అవును.
అలాగే మీరు తులసి ఈయన కూడా ఇంట్లో ఉన్న ఉన్నప్పటికీ ఒక తులసి చెట్టుని తీసుకొచ్చి మళ్ళీ పెంచడం, దాని దళాలు తీసుకొని శనివారం శనివారం తప్పకుండా వెంకటేశ్వర స్వామికి అర్పించడం, ఇలాంటివి చేస్తూ ఉంటే మీకు తొందరగా ఎర్త్కి సంబంధించిన సైన్ కాబట్టి యూనివర్స్ తొందరగా రెస్పాండ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇలా చేస్తే చాలా మంచిది. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉంటుంది కాబట్టి ఆ గ్రోత్ ఉన్నప్పుడే భగవంతుడికి కొంచెం ఎంత ఇవ్వాలనేది మీరు చూసుకోండి. అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్ కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి.
రైట్ రైట్ అద్భుతం అక్క. అయితే ప్రతి నిత్యం కూడా ఈ వన్ ఇయర్ కూడా ఈ ప్లాంట్స్ ని తెచ్చుకోవటం అనేది ఒక పరిహారం వాళ్ళకి
పరిహారం. ఎందుకంటే మనం చెప్పింది నిన్న నువ్వు కూడా విన్నావు కదా, బ్రహ్మకమల గురించి చెప్పావు. నేను చెప్పింది వింటుంది అని నాకు అప్పుడు అనిపించలేదు, ఇప్పుడు అనిపించింది, ఇప్పుడు నేను చెప్పింది వింది అని చెప్పి నువ్వు చెప్పావు కదా.
అమ్మో.
ప్లాన్స్ ఏంటంటే మనం చెప్పింది వింటాయి, మనకి కనెక్ట్ అవుతాయి. నేను నీకు చాలాసార్లు చెప్పాను, పువ్వు పోయట్లేదు ఏం పోయట్లేదు నేను తీసేస్తాను అన్నప్పుడు టకటక నాలుగైదు పూలు పూసేసాయి ఆ చెట్టుకి పద్మిని అని చెప్పాను అట్లా అనమాట.
అవును.
అంటే ఏంటంటే మనం చెప్పింది వింటాయి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఫైనాన్స్ ఎక్కడి నుంచి రావాలనుకుంటున్నారు, అది కరెక్ట్గా ఖర్చు పెట్టాలని అనుకుంటున్నారు, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారు, మంచి సోర్సెస్ కావాలి అని చెప్పి చక్కగా నీళ్లు పోస్తున్నప్పుడు చెప్పండి. తప్పకుండా అవి పూలు పూసేటప్పుడు భగవంతుడికి అర్పించేటప్పుడు చాలా సంతోషం అనేది అది మీరు అనుభవించాలి కానీ ఇంకోళ్ళు చెప్తే రాదనమాట. అది చెప్ చెప్పడానికి రాదు అది అసలు. కాబట్టి అది చేయండి, తప్పకుండా కనెక్ట్ అవుతారు. ఇప్పుడు మొన్న మనం శ్రీశైలంకి వెళ్ళాం, వెంటనే చూడంగానే రు ఆ రుద్ర తులసి ప్రత్యేకంగా నేను చెప్తున్నాను.
ప్రత్యేకంగా ఈ రెమెడీ మీరు చెప్పడం జరిగింది. బ్యూటిఫుల్. అద్భుతం అక్క. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టారియన్స్ కి చాలా చాలా మేలు చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఆవిడ మా మన sravanthi గారు టారియన్ కాబట్టి మీకు బాగా మంచి మేలు జరగాలని <laughs> మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అక్క.
<laughs>
Thank you so very much.
Thank you Padmini.
<laughs> నమస్తే.